హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel jeshviha. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే నా వీడియోస్ అన్ని చూడండి, మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో నేను చూపిస్తున్న product the Derma Co one percent kojic acid lip balm S P F thirty P A plus plus. ఇది మీకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంది. ఫోర్ గ్రామ్స్ ప్యాక్ వచ్చి టూ నైంటీ సిక్స్ రూపీస్ అయితే వస్తుందండి. డ్యామేజ్ లిప్స్ అలానే పిగ్మెంటేషన్ లిప్స్ ఉన్న వాళ్ళకి ఈ ప్రోడక్ట్ చాలా బాగా వర్క్ అవుతుంది. ఇందులో ఉన్న త్రీ మెయిన్ ఇంగ్రీడియంట్స్ వల్ల మీ లిప్ పిగ్మెంటేషన్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. Within one month or two మంత్స్లోనే మీకు మంచి డిఫరెన్స్ అయితే తెలుస్తుందనమాట. ఇది రెగ్యులర్గా మార్నింగ్ అండ్ ఈవినింగ్ తప్పకుండా టూ టైమ్స్ యూజ్ చేయండి, అప్పుడే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది చూడ్డానికైతే మీకు వైట్ కలర్లో వస్తుందండి. ప్రెజెంట్ నా దగ్గర బాటిల్ లేదు, అందుకే ఇలా పిక్ చూపిస్తున్నాను. కానీ మీకు బాగా యూజ్ అవుతుందండి. సో ఎక్కువ పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి, అంటే మీ లిప్స్ అన్ఈవెన్ కలర్లో ఉంటాయి కదా, అంటే కొంచెం డార్క్గా అక్కడక్కడ వైట్గా అలా కనిపిస్తూ ఉంటుంది. అదంతా కూడా రిమూవ్ చేసి మీ లిప్స్ అనేవి ఈవెన్ కలర్లో వచ్చేలాగా చేస్తుంది. అలానే సన్ నుంచి కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. డ్యామేజ్ని కూడా క్లియర్ చేసి మీ లిప్స్ని సాఫ్ట్ అండ్ స్మూత్గా చేసేస్తాయి. సో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కాకపోతే రెగ్యులర్గా యూజ్ చేయాలి. మెయిన్గా ఈ ప్రోడక్ట్ వచ్చేసి డార్క్ లిప్స్ ఉన్న వాళ్ళకి, పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి, నార్మల్ లేదా సెన్సిటివ్ లిప్స్ ఉన్న వాళ్ళకి కూడా బాగా వర్క్ అవుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. మెన్స్ are women ఎవరైనా యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇది మీరు అప్లై చేసిన వెంటనే ఒక బటర్ని అప్లై చేసినట్లుగా అనిపిస్తూ ఉంటుందండి. ఎలాంటి కలర్ కూడా ఉండదు, అలానే నాన్ స్టిక్కీగా ఉంటుందన్నమాట. ఈ ప్రోడక్ట్ని మీరు యూజ్ చేయాలనుకుంటే ఇలా ఫోర్ గ్రామ్స్ ప్యాక్ని ఫస్ట్ ట్రై చేయండి. ఇదైతే మీకు ఒక్క ప్యాకే ఒక సిక్స్ మంత్స్ వరకు కంప్లీట్గా వస్తుంది. రెగ్యులర్గా టూ టైమ్స్ యూజ్ చేయాలి, అప్పుడే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much.